సమ్మెట ఉమాదేవి సమర్పిస్తున్న నవపారిజాతాలు నేటి కథ లైన్ క్లియర్. రచన మొగిలి అనిల్ కుమార్ రెడ్డి. మబ్బు పట్టిన సాయంత్రపు వాతావరణం. దట్టమైన మేఘాలతో చీకటి కొంచెం ముందుగానే ఆవరించింది. ఆ మేఘం కుండపోతగా వర్షిస్తుందా లేక ఉరుము ఉరిమి ఊరికనే చల్లబడుతుందా అని ఐదో ఫ్లోర్లోని అపార్ట్మెంట్ బాల్కనీలో కూర్చొని ఆలోచిస్తున్నాను నేను. వర్షం కురిస్తే చూసి పులకరించాలని నా మనసు కూడా తహతహలాడుతోంది. వర్షం కురవకపోయినా ఈ వాతావరణంలోని చల్లదనం, నల్లని మేఘాలు నన్ను అంతే పరవశుణ్ణి చేస్తాయి. కాని వర్షం రాకుండా ఉరుముల మెరుపులతో గాలి మాత్రమే వీస్తే, లేదా పెద్ద గాలివాన వస్తే ఎలా అన్న చిన్న ఆందోళన, అలజడి కమ్ముకుంది నాలో. ఒకప్పుడైతే, అంటే ఈ ఉద్యోగంలోకి రాకముందు, నాకు గాలివాన పట్ల సదభిప్రాయమే ఉండేది. అందుకు చాలా కారణాలే ఉన్నాయి. మొదటిది, గాలివాన వస్తే ప్రకృతి స్తంభించిపోయి అన్ని కార్యకలాపాలు నిలిచిపోయి ఇంట్లోనే ఉండిపోవచ్చు. బహుశా నా చిన్నప్పుడు గాలివాన వచ్చినప్పుడు మా బడికి ఇచ్చిన సెలవుల వల్ల నేను ఈ రకమైన అభిప్రాయం ఏర్పరచుకున్నానేమో. రెండో కారణం పాలగుమ్మి పద్మరాజు గారు రాసిన గాలివాన కథ. గాలి వీస్తూ వాన మొదలవ్వగానే ఆ కథలోని సన్నివేశంలోకి ప్రవేశించి ఒక అనిర్వచనీయమైన అనుభూతికి లోనవుతాను. ఇలా కారణాలు చాలా ఉన్నప్పటికీ అదంతా ఒకప్పటి ముచ్చట. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా భిన్నం. గాలికి వాన మొదలైతేనే నా వెన్నులో సన్నగా వణుకు మొదలవుతుంది. దానికి కారణం నా ఉద్యోగం. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఇంజనీర్ ఉద్యోగం అంటే చూసేవాళ్లకు మహాదర్జాగా కనిపిస్తుంది. అందులోని సాధక బాధకలు మాకే తెలుస్తాయి. ఆ మాటకొస్తే ఏ ఉద్యోగంలోనైనా అంతేనేమో. కాని మా కరెంటోళ్ల కష్టాలు, అందున పోలెక్కి పనిచేసే హెల్పర్, లైన్మెన్ల కష్టాలు చెబితేనే తప్ప ఎవ్వరికీ అర్థం కావు. గాలివాన మొదలైందంటే మా ఒంట్లో తెలియని భయం ప్రవేశిస్తుంది. ఉదాహరణకు ఇప్పుడు గాలివాన వస్తే ముందు కరెంటు పోతుంది. సబ్స్టేషన్కి ఫోన్ చేసి ఫ్యూజ్ పోయిందో, ట్రాన్స్ఫారం కాలిపోయిందో, లైన్ తెగి బ్రేక్ డౌన్ అయిందో కూడా తెలుసుకునే అవకాశం కూడా ఇవ్వకుండా మోగుతుంది మొబైల్. రెగ్యులర్ సమస్యలే కాకుండా ఒక్కోసారి పోళ్లు కూడా విరగొచ్చు.
అప్పుడు నాకు మా స్టాఫ్ అందరికీ రాత్రంతా జాగారమే. అదేంటో కరెంటు ఇరవై నాలుగు గంటలు పోకుండా ఎన్ని రోజులు ఉన్నా జనాలకు మేం గుర్తుకురాం. కానీ కరెంటు పోయిన మరుక్షణం బండ బూతులతో మమ్ముల్ని గుర్తు చేసుకుంటారు. ఇప్పుడు నా మొబైల్ ఇంకా మోగట్లేదంటే ఏ ఏరియాలో కూడా కరెంటు పోలేదని అర్థం. నా మొర దేవుడు ఆలకించాడేమో, గాలి తగ్గి సన్నని వర్షం మొదలైంది. ఇంకా కరెంటు పోదు, బయటకు వెళ్లే గండం తప్పిందని ఊపిరి పీల్చుకున్నాను. నాకెందుకో లైన్మెన్ మల్లయ్య యాదికొచ్చిండు. గాలివాన వచ్చినా, లైన్ బ్రేక్ డౌన్ అయ్యి కరెంటు పోయినా నాకు మల్లయ్య మనసులో మెదలటం సహజమే. మన ఆలోచనలకు కూడా భాష ఉంటుందేమో. మల్లయ్య యాదికి రాగానే నాకు అతని మలినం లేని మనసు, అచ్చ తెలంగాణ యాసతో చెప్పే సామెతలు గుర్తుకొస్తాయి. ఒక్కసారిగా మల్లయ్యతో పరిచయం జరిగిన ఇరవై ఏళ్ల కిందికి నా ఆలోచనలు గిర్రున వెనక్కి మళ్ళినాయి. ఇంజనీరింగ్ చదువు పూర్తి కాగానే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ ఇంజనీరింగ్ ఉద్యోగం వచ్చింది. జిల్లా కేంద్రానికి అరవై కిలోమీటర్ల దూరంలోని చిన్న మండలంలోని సబ్స్టేషన్లో పోస్టింగ్. కొత్త ఉద్యోగం, కొత్త స్థలం కావటంతో కొంచెం బిడియం, కొంచెం భయంతో మొదటి రోజు ఉద్యోగానికి వెళ్ళాను. సీనియర్ లైన్ ఇన్స్పెక్టర్ స్టాఫ్ అందరినీ పరిచయం చేశాడు. సార్, వీళ్ళిద్దరూ లైన్ మ్యాన్లు, వీళ్ళిద్దరూ అసిస్టెంట్ లైన్ మ్యాన్లు, వీళ్లు కాకుండా ఇంకో ఆరుగురు విలేజ్ ఎలక్ట్రికల్ వర్కర్స్ మన మండలం కిందికి వచ్చే ఆయా ఊళ్లల్లో ఉంటారు. వాళ్లే మనకు హెల్పర్స్ లెక్క పనిచేస్తాండ్రు. ఏదన్నా పని ఉంటేనే సబ్స్టేషన్కి వస్తారు వాళ్ళు. లేకపోతే ఎప్పుడన్నా బిల్లు వసూళ్లకు ఆ ఊళ్ళకు పోయినప్పుడు మీకు వాళ్ళను పరిచయం చేస్తా అని వివరించాడు లైన్ ఇన్స్పెక్టర్. ఆ రోజు మధ్యాహ్నం హెల్పర్లుగా పిలువబడే విలేజ్ ఎలక్ట్రిసిటీ వర్కర్స్ ఇద్దరు వచ్చి నాతో పరిచయం చేసుకుని వాళ్ల ఊళ్ళో ఏదో సమస్య ఉందని, ఒకరు కండక్టర్ వైర్ ముక్క కావాలని, ఇంకొకరు ఇన్సులేటర్ కావాలని అడిగితే స్టోర్ రూంలో నుండి తీసుకోమని చెప్పి రిజిస్టర్లో రాసి ఇచ్చాను. మరుసటి రోజు మరో ఇద్దరు వచ్చారు. మొదటి వ్యక్తి పరిచయం చేసుకుని, సార్, పొద్దున్నే లారీ గుద్ది పోలు ఇరిగింది, పోలు మార్చాలంటే ఎల్సీ కావాలి, జర ఇప్పియుండ్రి అన్నాడు.
ఎల్సీ అన్న పదం అంతకు ముందెప్పుడూ వినలేదు. ఇంజనీరింగ్ చదువులో కూడా తారసపడినట్టు గుర్తుకు రావడం లేదు. సహజంగానే అదేదో వస్తువు అనుకొని స్టోర్ రూంలోకి పోయి తెచ్చుకో అన్నాను. అంతే, ఆ హెల్పరు బిగ్గరగా, అయ్యో సారు, గదేందో కూడా తెలియదా, ఎట్లా ఉద్యోగం ఇచ్చిండ్రు మీకు అంటూ హేళనగా నవ్వసాగాడు. అంతే, ఆ పక్కన వ్యక్తి, అరే చుప్, సారు పెద్ద ఇంజనీరింగ్ కాలేజీలో చదివిండు, ఎంతో తెలివైనోడు, నీకేం తెలుసని నవ్వుతున్నావురా తాలుగా అని నాకేసి తిరిగి, సార్ ఎల్సీ అంటే లైన్ క్లియర్, అంటే లైన్ బంద్ చేయనీకి పర్మిషన్ అన్నట్టు. ఒకసారి ఎవరికన్నా ఒక లైన్ ఎల్సీ ఇస్తే మళ్ళా అదే మనిషి సబ్స్టేషన్కి వచ్చి ఆ ఎల్సీ రిటర్న్ చేసేదాకా ఆ లైను అస్సలు ఆన్ చెయ్యరు. గిస్వంటి మీ చదువులో లేకపోవచ్చు, ముందు ముందు అన్ని అవే తెలుస్తాయి, మీరేం ఫికర్ చేయకుండ్రి. ఒట్టి గొడ్డుకు అరుపులెక్కువ అన్నట్టు వాడు గట్లనే నవ్వుతాడు. కొన్ని దినాలు పోయినాక అన్నీ మీకు సమజైతాయి. మీకే డౌట్ వచ్చినా నేను చెప్తా కదా అంటూ పరిచయం చేసుకున్నాడు హెల్పర్ మల్లయ్య. మొదటి పరిచయంలోనే నన్ను అతని వ్యక్తిత్వం ఆకట్టుకుంది. నేను వాళ్లకంటే వయసులో చిన్నవాడినై వాళ్లకు అధికారిగా ఉండడం జీర్ణించుకోలేని లైన్ ఇన్స్పెక్టర్లు, లైన్మ్యాన్లు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నాకు సహాయంగా ఉండాల్సింది పోయి ఆ సమస్యను ఇంకా జటిలం చేసి వినోదం చూసేవాళ్లు. మల్లయ్య మాత్రం నా హోదాని గౌరవిస్తూనే నాకు అన్నీ తెలియజేసి పరిష్కార మార్గాలు చెప్పేవాడు. అంతేకాదు, మల్లయ్య పర్మనెంట్ ఉద్యోగి కాకపోయినా అతనికిచ్చే జీతం చాలా తక్కువే అయినా అస్సలు లంచం తీసుకునేవాడు కాదు. అందువల్ల మిగతా స్టాఫ్ అందరూ మల్లయ్య పట్ల కొంచెం భయం, గౌరవం కలిగి ఉండేవారు. పోలెక్కినప్పుడో, ట్రాన్స్ఫార్మర్ మార్చినప్పుడో రైతులు సంతోషంగా ఏదైనా డబ్బులిచ్చినా సున్నితంగా తిరస్కరించేవాడు. మల్లయ్య, నువ్వేం వాళ్లను డబ్బు డిమాండ్ చేయలేదు, వాళ్లే ఏదో ఫార్మాలిటీగా ఇష్టంతో ఇస్తున్నారు, అయినా ఎందుకు తీసుకోవు అని అడిగాను ఒకసారి. సార్, అట్లా తీసుకుంటే అది పాపపు సొమ్ము, నాకొద్దది. అన్యాలంగా సంపాదించి మీదేసుకపోతామా ఏమన్నా? నాకు ఈ హెల్పర్ ఉద్యోగం పర్మనెంట్ అయితే అంతే చాలు, ఇంకేమొద్దు. ఈ కరెంటు డిపార్ట్మెంటు నాకు బుక్కెడు బువ్వ పెడుతోంది. లంచం తీసుకుంటే కన్నతల్లి పాలు తాగి రొమ్ము గుద్దినట్లే. ఆ తప్పు నేను చేయలేను సార్ అన్నాడు. నువ్వు నేను తీసుకోకపోతే ఏమన్నా ఆగుతుందా? మిగతా స్టాఫు ఏది వదిలిపెట్టట్లేదు కదా. నువ్వే చూడు, నీ తోటి హెల్పర్లు కూడా మండలంలో ఇల్లు ప్లాట్లు సంపాదించుకున్నారు, బైక్పై తిరుగుతున్నారు. నీకేం లేకపోయే ఆ డొక్కులు నా తప్ప అన్నా. మల్లయ్య ఏమంటాడో ఇందామని. మీ ఆలోచన తప్పు సార్. నూనెల ఎంత బొర్లినా అంటుకునేంతనే అంటుకుంటది. పైవోడు అన్ని సూతనే ఉంటాడు.
ఎప్పటికైనా నియతిగా బతుకుట్లో ఉన్న తృప్తే వేరు అన్నాడు. నాకెందుకో ఆ సమయంలో మల్లయ్య హిమాలయాలంత ఎత్తుకు ఎదిగినట్టు కనిపించాడు. ఆ తర్వాత కొద్ది రోజులకు మల్లయ్య గురించి తెలిసిన ఒక అరుదైన విషయం నన్ను విస్మయానికి గురిచేసింది. ఆ రోజు మధ్యాహ్నం మల్లయ్య ఉండే ఊరిలోనే మినిస్టర్ ప్రోగ్రాం. ప్రభుత్వ అధికారిక కార్యక్రమం కాబట్టి కరెంటు పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాదే కనుక రెండు గంటల ముందే ఆ ఊరు చేరుకున్నాను. సడన్గా మొదలైంది గాలివాన. పదే పది నిమిషాల్లో విధ్వంసం చేసిపోయింది. కరెంటు పోయింది. Line break down. అదృష్టవశాత్తు పోల్లు ఏమీ జరగలేదు, కాని పొలిమేరల్లో చెట్లు పడి లైన్ తెగింది. మినిస్టర్ రావటానికి ఇంకా గంట టైం మాత్రమే ఉంది. చెట్టు తొలగించి లైన్ మళ్లీ గుంజటానికి ఆ సమయం చాలు. కానీ ఎల్సీ తీసుకుని పని చెయ్యాలి. ఎల్సీ తీసుకోవాలంటే సబ్స్టేషన్కి పోవాలి. పోయి రావటానికే గంట సమయం పడుతుంది. నాకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. టెన్షన్ పెరిగిపోయింది. అప్పుడు మల్లయ్య, సార్ మీరేం గాబరా పడకండి, నేను చూసుకుంటా, ఎల్సీ లేకుండా నేను పోలెక్కుతా అన్నాడు. మల్లయ్య, ఎల్సీ తీసుకోకుంటే వాళ్ళు ఆన్ చేసి సప్లై చేస్తే నీ ప్రాణాలకే ప్రమాదం అన్నాను. అయ్యో సారు, మీకీ సంగతి తెలియదు కదా, నాకసలు షాక్ కొట్టదు. అది లెవెన్ కేవీ లైన్ అయినా ఎల్టీ లైన్ అయినా నాకు షాక్ కొట్టదు అన్నాడు. అదెలా అని అడిగాను ఆశ్చర్యంగా. అదంతే సార్, నా బ్లడ్ గ్రూపు కోట్ల కుక్కలకుంటదంట, అందుకే షాక్ కొట్టదట. నాకు అది భగవంతుడిచ్చిన వరం అనుకుంటా అని ఊళ్ళోకి జేసీబీ తెప్పించి చెట్టు తొలగించి చకచకా పోలెక్కి లైన్ గుంజి సబ్స్టేషన్కు మనిషిని పంపించి సప్లై ఆన్ చేపించిండు. మినిస్టర్ ఊళ్ళో అడుగుపెట్టేసరికి కరెంటు వచ్చింది. అంతకు ముందు అలా ఎన్నోసార్లు ఎల్సీ లేకుండా పనిచేసి డిపార్ట్మెంటుకు ఎంతో విలువైన సమయాన్ని డబ్బుని ఆదా చేశాడని తెలిసి అచ్చరు పొందాను. ఆ మనిషి వ్యక్తిత్వంతో పాటు వ్యక్తి కూడా చాలా అరుదైన వాడిగా అనిపించింది ఆ క్షణం. మల్లయ్య, నీకు షాక్ కొట్టదని తెలిసినా మరి పోలెక్కినప్పుడు సేఫ్టీగా ఎర్తింగ్ చేసుకుంటావు, ఇండక్షన్ వస్తుందా అని చెక్ చేసుకుంటావు ఎందుకు అని అడిగాను. నిజానికి నాకు అవి అవసరం లేవు సార్, కానీ మన స్టాఫు సేఫ్టీ జాగ్రత్తలు తీసుకోకపోబట్టే ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మన కరెంటోళ్ల జీవితాలు గాల్లో దీపాల్లాంటివి. పది మందికి మనం ఏదన్నా మంచి చెప్పాలంటే ముందు అది మనం ఆచరించాలి కదా సార్. అందుకే నేను నాకు అవసరం లేకపోయినా ఎర్తింగ్ చేసుకుంటా, ఇండక్షన్ చెక్ చేసుకుంటా అన్నాడు మల్లయ్య. తర్వాత అక్కడ పనిచేసినన్ని రోజులు ఎప్పుడు గాలివాన వచ్చినా భయపడలేదు నేను. ప్రతి సమస్యకు మల్లయ్య దగ్గర పరిష్కారం ఉండేది. ఇంకోసారి భీకరమైన గాలివాన వచ్చి పోళ్లన్నీ జరిగి దాదాపు మూడు రోజుల తర్వాత అన్ని గ్రామాలకు కరెంట్ ఇవ్వగలిగాం. ఆ సమయంలో జనాలు రోజు సబ్స్టేషన్కు వచ్చి మమ్మల్ని విపరీతంగా తిట్టేవారు. అప్పుడు నేను కొంచెం బాధలోకి పోయి, మల్లయ్య, మనం ఎంతో కష్టపడుతున్నాం, ఎన్నోసార్లు కరెంటు పోకుండా చూసుకున్నాం, అయినా ఇప్పుడొక్కసారి లేటైతే జనాలు ఎందుకు అర్థం చేసుకోవడం లేదు అన్నాను. సార్, పండ్లున్న చెట్టుకే రాళ్ల దెబ్బలు, మీరెక్కువ ఆలోచించకుండ్రి. జనాలకు మన కష్టం తెలియదు, వాళ్ళ తప్పు కూడా ఏం లేదు. కరెంటు పోతే వాళ్ళ అవస్థ వాళ్ళది. అందుకని మన పని మనం నీతి తప్పకుండా చెయ్యాలి, ఫలితం గురించి ఆలోచించొద్దు అని మల్లయ్య ఎంతో పరిణితితో చెప్పిన మాటలు జీవితాంతం మర్చిపోలేను. ఉద్యోగంలోనే కాకుండా కుటుంబ జీవితంలో, సొసైటీలో కూడా మల్లయ్య అందరికీ ఆదర్శప్రాయంగా ఉండేవాడు. బిడ్డ ఇంజనీరింగ్ చదువుతోంది. కొడుకుకు చదువు అబ్బలేదు, ఐటీఐలో చేర్పించిండు. ఉద్యోగం పర్మనెంట్ కాకపోయినా బొటాబొటి జీతం వచ్చినా మల్లయ్య అంత సంతోషంగా, ఆత్మవిశ్వాసంగా ఎలా ఉండగలుగుతున్నాడా అని ఆలోచించేవాణ్ణి. అదే విషయం అడిగానొకసారి. ఏమో సార్, ఇరవై ఏండ్ల నుండి విలేజ్ వర్కర్గానే టెంపరరీగా పనిచేస్తున్నా, పర్మనెంట్ కాలేదనే బాధ ఎప్పుడూ కలగలేదు. కరెంటు మల్లయ్య అని అందరు పిలుస్తుంటే నాకు సంబరమైతది. ఎంత చెట్టుకు అంత గాలి, రేపో మాపో పర్మనెంట్ అవుతుందని యూనియనోళ్ళు అంటుండ్రు. ఇంజనీరింగ్ చదువుకునే నా బిడ్డ మంచి నౌకరు సంపాదిస్తే అదే చాలు. కొడుకు ఐటీఐ చేస్తాండు, తెలంగాణ వస్తే కొత్త కొలువులు వస్తాయంట కదా, వానికి ఈ కరెంటు దాంట్లోనే ఏదన్నా నౌకరు దొరికితే నాకు ఇంకేమొద్దు అన్నాడు. తొందరగా మల్లయ్యకు ఉద్యోగం పర్మనెంట్ కావాలని కోరుకున్నాను ఆ దేవుణ్ణి నేను. నేను కోరుకున్నట్టుగానే అదే సంవత్సరం ఒకరోజు విలేజ్ ఎలక్ట్రిసిటీ వర్కర్స్గా పనిచేస్తున్న అందరు హెల్పర్స్ని పర్మనెంట్ చేసి జూనియర్ లైన్మెన్గా నియమిస్తూ మా డిపార్ట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చింది. ఇరవై ఏళ్ల చాకరీ తర్వాత నలభై మూడేళ్ల వయసులో వచ్చిన ఉద్యోగాన్ని చూసి మల్లయ్య ఆనందానికి అవధుల్లేవు. అదే రోజున క్యాంపస్ సెలక్షన్లో తన కూతురికి మంచి ఎంఎన్సీలో పెద్ద ప్యాకేజీతో ఉద్యోగం వచ్చిందని, తన సంతోషం రెట్టింపయిందని మాతో చెప్పాడు. కాని అతని ఆనందం ఎక్కువ రోజులు నిలవలేదు. మల్లయ్య కూతురు ఎవరో అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుని కుటుంబంతో తెగతెంపులు చేసుకుని వెళ్ళిపోయింది.
కాని ఆ విషయాన్ని అతను పెద్దగా పట్టించుకోలేదు. సార్, కష్టపడి చదివించాను. దాని తమ్ముడికి ఏదైనా ఆదరవు దొరికేవరకైనా నాకు అండగా ఉంటుందని అనుకున్నాను. అయినా మనం పిల్లల్ని కంటాం కాని వాళ్ళ బుద్ధుల్ని కనలేం కదా. ఇంక నాకు ఒక్కడే కొడుకు అనుకుంటా అని నవ్వుతూ చెప్పాడు. అతని మనోనిబ్బరానికి ఆశ్చర్యపోయాను. ఎంతో కష్టపడి నిజాయితీగా పనిచేసే మల్లయ్యకు పంద్రాగస్టు సందర్భంగా కలెక్టర్ ఇచ్చే ఉత్తమ ఉద్యోగి అవార్డు ఇప్పించమని మా డివిజనల్ ఇంజనీర్కి సిఫార్సు చేశాను నేను. అదే విషయం మల్లయ్యకి చెప్పి, నీకంటే సిన్సియర్గా పనిచేసే స్టాఫ్ డివిజన్లో ఎవ్వరూ లేరు కాబట్టి ఈసారి ఈ అవార్డు నీదే అన్నాను. పనిచేసినా గుర్తించి వెన్నుతట్టే అధికారులు ఈ రోజుల్లో తక్కువైపోయారు. మీ దగ్గర పనిచేయటం నా అదృష్టం అన్నాడు. కాని అనూహ్యంగా ఆ అవార్డు వేరే ఉద్యోగికి ప్రకటించారు. షాక్ అయ్యాను నేను. మా డిఈకి ఫోన్ చేస్తే, అవును ఏఈ గారు, మల్లయ్య నిస్సందేహంగా గొప్ప వర్కర్. కానీ మూడు యూనియన్లు ఉన్నాయి. రొటేషన్ పద్ధతిలో ఒక్కో సంవత్సరం ఒక్కో యూనియన్ ఎంప్లాయీని సిఫార్సు చేస్తున్నాం. అతనికి వచ్చే సంవత్సరం ఖచ్చితంగా ఇప్పిద్దాం అన్నాడు. బాధపడుతూ అదే విషయం చెప్పాను మల్లయ్యకు. కానీ అతను మాత్రం నవ్వుతూనే, అయ్యో సార్, మీరెందుకు బాధపడుతుండ్రు? ఆ అవార్డు కోసం మనం పనిచేయం కదా. అయినా మన ఎంప్లాయీస్ ఎవ్వలకు వచ్చినా అది మన అందరికీ వచ్చినట్టే. మీరు గుర్తించరు నన్ను, నాకు అది చాలు అన్నాడు. ఈసారి అతనిలోని సానుకూల దృక్పథం నన్ను ఇంకా ఆకట్టుకుంది. అదే సబ్స్టేషన్లో నాలుగేండ్ల సర్వీస్ పూర్తి కావడంతో నన్ను జిల్లా హెడ్ క్వార్టర్స్కి బదిలీ చేశారు. నేను రిలీవ్ అయిన రోజున మల్లయ్య కన్నీళ్లు పెట్టుకున్నాడు. సార్, వయసులో చిన్నవారైనా మీ దగ్గర ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. మీరు ఎక్కడున్నా చల్లగా ఉండాలి. అప్పుడప్పుడు మాట్లాడుతుంటా సార్ మీతో అన్నాడు. లేదు మల్లయ్య, నేనే నీ దగ్గర ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. నన్ను చాలా విషయాల్లో ప్రభావితం చేశావు. నిన్నెప్పటికీ మర్చిపోలేను అని సెలవు తీసుకున్నాను. ఆ తర్వాత రోజులు గడిచే కొద్దీ నేను కూడా అసోసియేషన్లో చిన్నపాటి లీడర్ కావటం, ఏఈ నుండి ఏడీఈ ప్రమోషన్ పొందటం జరిగింది. నేను ఎక్కడున్నా మల్లయ్య గురించి వాకప్ చేస్తూనే ఉన్నాను. జూనియర్ లైన్మెన్ నుండి లైన్మెన్ వరకు ప్రమోషన్ పొందిన helper Mallaiah alias current Mallaiah ఇప్పుడు లైన్మ్యాన్ మల్లయ్యగా మారిపోయాడు. అయినా అతని పనితీరులో కానీ వ్యక్తిత్వంలో కానీ ఎలాంటి మార్పు లేదు. నెలకొకసారైనా నాకు ఫోన్ చేసి యోగక్షేమాలు అడుగుతుంటాడు. ఎప్పుడూ జీవితం పట్ల ధైర్యంగా ఆశావాద దృక్పథంతో ఉండే మల్లయ్య మాటల్లో ఈ మధ్య కొంచెం నిర్వేదం కనిపిస్తుంది. నెల క్రితం ఫోన్ చేసినప్పుడు సార్, మనకు ఈపీఎఫ్ ఉన్నోళ్లకు పింఛన్ రాదట కదా, గట్లయితే ఎట్లా సార్ అన్నాడు. అందరితో పాటు మనం ఏం చేస్తాం మల్లయ్య అన్నాను. మీరే అట్లంటే ఎట్లా సార్? రిటైర్ అయినాక మన పరిస్థితి ఏంది? ఇల్లు ఎట్లా గడవాలి? నాకు నా పెళ్ళానికి మందులకు పైసలెక్కడి నుంచి తేవాలి అన్నాడు. ఈపీఎఫ్ డబ్బులు వస్తాయి కదా, ఈపీఎఫ్ పెన్షన్ కూడా వస్తుంది అన్నా. చచ్చిపోయిన బర్రే పగిలిపోయిన బుడ్డెడు పాలిచ్చినట్టుగా ఈ పీఎఫ్ పైసలు యాడికి మోపైతాయి సార్? ఉద్యోగం పర్మనెంట్ కాగానే హౌసింగ్ లోన్ పెట్టినా గా ఇన్స్టాల్మెంట్ రిటైర్ అయినాక ఎట్లా కట్టాలి? తలుసుకుంటే రందైతాంది సార్. ఈ సమస్య నీ ఒక్కడిదే కాదు మల్లయ్య, ఎంతో మందిది. నువ్వు ఎక్కువగా ఆలోచించకు అన్నా. అందరూ వేరు సార్. నేను సర్వీసులో అందరి లెక్క ఒక్క రూపాయి కూడా వెనకేసుకోలేదు. డొనేషన్లు కట్టి కొడుకును పెద్ద చదువులు చదివియలేదు. అందరి లెక్క కొడుకును అమెరికా పంపించలేదు. నీతిగా నిజాయితీగా బతికిన. తెలంగాణ వస్తే నీళ్లు, నిధులు, నియామకాలు అన్నారు. ఎక్కడిచ్చిండ్రు సార్ కొలువులు? నా కొడుకు జేఎల్ఎం నౌకరు రాకపోయే, వాడు చిన్న ప్రైవేట్ నౌకరు చేయబట్టే. నేను రిటైర్ అయినాక వాని మీద ఆధారపడలేను. ఇంకో రెండు సంవత్సరాల్లో రిటైర్ అయితా. తలుచుకుంటే భయమైతాంది. అంతా అయినోళ్లే గాని తాగడానికి చారడు మంచినీళ్ళు పుట్టాయన్నట్టు ఉంది నా పరిస్థితి. అయినా పింఛనిస్తే డిపార్ట్మెంట్కొచ్చిన నష్టమేంది సార్ అన్నాడు. మల్లయ్య, నీ ఆవేదనలో అర్థం ఉంది. కానీ అది ప్రభుత్వం పాలసీ. పింఛన్ల వల్ల అధిక భారం పడుతుందని నిపుణుల కమిటీ ఇచ్చిన సూచన మేరకు జీపీఎఫ్ రద్దు చేసి ఈ పీఎఫ్ పింఛన్ ప్రవేశపెట్టిండ్రు. రెండు వేల నాలుగు సంవత్సరం తర్వాత నియమితులైన ఉద్యోగులకు ఇది వర్తిస్తుంది అని చెప్పాను. కానీ నాకు కూడా పింఛన్ రాకపోతే భవిష్యత్తు ఎలా అనే బాధ లోపల ఉండనే ఉంది. అయినా సార్, మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండే పింఛన్ తీసేసిండ్రు కదా. ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రం రెండు వేల నాలుగు నుండి తీసేసిండ్రు. మనం గప్పుడే రెండు వేల మూడులో వచ్చినాం కదా అన్నాడు. అందుకే మల్లయ్య, మనం ముందు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి రెండు వేల నాలుగు మధ్య నియమితులైన ఉద్యోగులను ఈ పీఎఫ్ నుండి జీపీఎఫ్ పింఛన్ పరిధిలోకి తీసుకురమ్మని పోరాడుతున్నాం అని సర్ది చెప్పే ప్రయత్నం చేశాను. పోరాటాలు చెయ్యాల సార్, ముందు మనం సాధించుకోవాలి, తర్వాత అందరు ఉద్యోగులు కూడా రావాలని అడగాలి. మన ఉద్యోగులందరికీ పింఛన్ ఒక హక్కుగా ఉండాలి. అందుకు ప్రభుత్వం ఒప్పుకోదు మల్లయ్య. పింఛన్లు ఇచ్చుకుంటూ పోతే ఖజానా ఖాళీ అవుతుందని వాళ్ళ అభిప్రాయం. అట్లెట్లా సార్? ముప్పై ఏండ్లు పనిచేసిన మనకు పింఛన్ ఇయ్యనప్పుడు ఐదేండ్లు పనిచేసే రాజకీయ నాయకులకు ఎందుకు సార్ పింఛన్ అని అడిగాడు సూటిగా. ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు నాకు. నువ్వు బాధపడకు, పది పదిహేను రోజుల్లో మనకు పీఆర్సీ ఇస్తారంట. అందులో కనీసం మన బ్యాచ్ వరకు ఈపీఎఫ్ నుండి జీపీఎఫ్ ఇచ్చే సానుకూల ప్రకటన రావచ్చు అని సముదాయించాను. ఏదో చెప్పినగాని పింఛన్ రాకపోతే నాలాంటి ఉద్యోగుల పరిస్థితి ఏంటి అనే ఆందోళన నాలో కూడా మొదలయ్యింది. తర్వాత మల్లయ్య ఈపీఎఫ్లు, జీపీఎఫ్ ఆందోళనల్లో చురుకుగా పాల్గొంటున్నట్టు తెలిసింది. వర్షం కొంచెం తగ్గినట్టుంది. నా మొబైల్ రింగ్ కావటంతో మల్లయ్య ఆలోచనల నుండి బయటికి వచ్చాను. కొత్త నెంబర్ అది. ఎత్తి హలో అన్నాను. సార్ నమస్తే, నేను లైన్ ఇన్స్పెక్టర్ నర్సింహులను మాట్లాడుతున్నాను. మల్లయ్య చనిపోయాడు సార్, ఆ విషయం చెప్దామని ఫోన్ చేసినా అన్నాడు. ఒక్క క్షణం నాకేమీ అర్థం కాలేదు. స్థానువైపోయాను. నా గుండెను ఎవరో గుణపంతో పొడిచేసినట్లయింది. ఎప్పుడు, ఎలా అని మాత్రం అడిగాను. ఇప్పుడే సార్, గాలివానకు లైన్ బ్రేక్ డౌన్ అయింది. పోలెక్కి జారి పడిపోయాడు. Spot dead. Electric shock కొట్టిందా అని అడిగాను. లేదు సార్, మనోడికి షాక్ కొట్టదు కదా, అయినా ఎల్సీ కూడా తీసుకున్నాడు. వర్షానికి పోలు మీద స్లిప్ అయినట్టుంది అన్నాడు. ఫోన్ పెట్టేసి నిర్వేదంగా కూలబడిపోయాను. ఎన్నో జాగ్రత్తలు తీసుకునే మల్లయ్య పోల్ మీద నుండి ఎలా జారిపడ్డాడో అర్థం కాలేదు. మరొక్కసారి వివరంగా మాట్లాడదామని మొబైల్ తీశాను. మెసేజ్ ఉంది మల్లయ్య నెంబర్ నుండి. ఆశ్చర్యంగా చూశాను. దాదాపు గంట క్రిందే ఆ మెసేజ్ వచ్చింది. మెసేజ్ ఓపెన్ చేశాను. సార్ నమస్తే, జీవిత పోరాటంలో ఇట్లా ఓడిపోతాను అనుకోలేదు. మీరు ఈ మెసేజ్ చదివేసరికి నేను ఈ లోకంలో ఉండను. ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నందుకు క్షమించగలరు. గత కొద్ది రోజులుగా నాకు పింఛన్ రాదు అనే విషయం ఎంతో మనాదికి గురి చేస్తుంది. ఎంతో ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఇది. నా ఒక్క చావు రెండు సమస్యలకు పరిష్కారం. మొదటిది, నాకింక పింఛన్ అవసరం లేదు. నా భార్యకు కూడా అవసరం లేదు. నేను మరణించాక వచ్చే ఇన్సూరెన్స్ డబ్బులు నా భార్యకు అందజేయగలరు. రెండోది, కారుణ్య నియామకం ద్వారా నా కొడుకు వచ్చే నౌకరి. యూనియన్ వాళ్ళు అది చూసుకుంటారు. కానీ మీరు కూడా కొంచెం ఆ విషయంలో మా వాడికి ఏదైనా సాయం అవసరం ఉంటే చేయగలరు. ఇది నేను ఎంతో ఆలోచించి నా పింఛన్ సమస్య తీరడానికి తీసుకున్న నిర్ణయమే తప్ప పిరికితనంతో తీసుకున్న నిర్ణయం కాదని అర్థం చేసుకోండి. చివరగా మరొక విషయం, నేను పోలు మీద నుండి ప్రమాదవశాత్తు పడటమే నా మరణానికి కారణమని అందరూ అనుకుంటారు తప్ప కావాలనే పడిపోయాననే విషయం ఎవరి ఊహకు కూడా అందదు. దయచేసి ఈ రహస్యాన్ని మీలోనే దాచుకోండి. సెలవు. మీ మల్లయ్య. నా కళ్ల నుండి దారగా కన్నీళ్లు కురుస్తున్నాయి. ఎప్పుడూ దృఢచిత్తంతో ఉండే మల్లయ్య ముఖమే నాకు కనిపిస్తోంది. వేల వోల్టుల కరెంటుకు కూడా చెలించని అతను కూతురు దూరంగా వెళ్లిపోయినా తట్టుకున్న అతను, జీవితంలోని ఎన్నో సమస్యలను గుండె నిబ్బరంతో ఎదుర్కొన్న అతను, ఎందరికో ఎన్నో విషయాల్లో మార్గదర్శిగా నిలిచిన అతను పింఛను సమస్యకు మాత్రం ఆత్మార్పణమే పరిష్కారం అనుకున్నాడు. అందుకే జీవితంలో ఎప్పుడూ లైన్ క్లియర్ తీసుకొని అతను మొదటిసారి ఎల్సీ తీసుకొని తన పింఛన్ సమస్యకు, కొడుకు కొలువుకు లైన్ క్లియర్ చేసుకున్నాడు.